యుఎస్ లో డాక్టర్ కా స్థిరపడాలని అనుకుంటున్నారా అయితే అతి తక్కువ ఖర్చుతో ఎగ్ ప్లస్ తో సహకారం చేసుకోండి వెల్కమ్ టు ఐ డ్రీ హెల్త్ టాక్స్ విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనరల్ కన్సల్టెంట్ డాక్టర్ వి ఆదిత్య రంగనాథ్ గారు ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం నమస్తే అండి ఎలా ఉన్నారు తే షుగర్ చాలా పెద్ద సమస్యగా మారిపోతుంది చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా మందిలో చూస్తున్నాం ఆహార రీత్యా కొంతమందికి వస్తే జెనెటిక్స్ పరంగా కొంతమందికి ఏదైతే ఏదేమైతేనేంటి అందరిలో ఈ సమస్య అయితే ఎక్కువగా ఇంట్లో నలుగురు ఉంటే ఇద్దరికి ఈ సమస్య చూస్తూనే ఉన్నాం ఒకవేళ షుగర్ని రివర్స్ చేయాలి అంటే గనక అవకాశం ఉందంటారా ఉంటే గనక ఆ టిప్స్ ఏంటో తెలియజేయండి సో ఇప్పుడు డయాబెటీస్ వచ్చింది లేకపోతే బీపీ వచ్చింది థైరాయిడ్ వచ్చింది లేకపోతే వాట్ ఎవర్ ఇది వరకు మనం విన్నది ఏంటి అని అంటే ఒక్కసారి వస్తే లైఫ్ లాంగ్ అది తగ్గడానికి ఆస్కారం లేదు సో మనం ఏం చేయొచ్చు కంట్రోల్లో పెట్టుకోవాలి సో డ్రగ్స్ అదే మనం మెడిసిన్ తీసుకుంటాము రెగ్యులర్గా ఆపకుండా తీసుకుంటే కంట్రోల్లో ఉంటుంది కాబట్టి భయపడాల్సిన అవసరం లేదని చెప్తారు అయిపోయింది అది అక్కడతో అయిపోయింది బట్ ఇప్పుడు రీసెంట్గా రీసెంట్ అంటే చాలా ఇయర్స్ నుంచి మనకు తెలిసింది ఏంటి అని అంటే వీటన్నిటి కూడా మనం రివర్స్ బ్యాక్ చేసుకోవచ్చు కాకపోతే ఆ పద్ధతి తెలియక చాలా మంది అవేర్నెస్ లేక ఇంకా అదే భయంతో ఇప్పటికీ ఉన్నారు అంటే ఒక్కసారి వస్తే తగ్గదు మనం ఖచ్చితంగా టాబ్లెట్స్ మీద బ్రతకాలి లైఫ్ లాంగ్ సగం ఆ థాటే ఇంకా అనారోగ్యం తీసుకొస్తుంది అనమాట సో అసలే నిజం ఏంటి అని అంటే డయాబెటీస్ ని కూడా మనం రివర్స్ చేసుకోవచ్చు ఖచ్చితంగా అంటే నేను చెప్తుంది రివర్స్ అంటే పూర్తిగా డయాబెటీస్ అసలు లేకుండానే మనం ఫర్దర్ గా మనం జీవించవచ్చు మన లైఫ్ ఉందా అవకాశం ఖచ్చితంగా ఉంది అంటే ఆరోగ్య సూత్రాలు పాటించడం వల్లనే ఎస్ ఏంటండి మరి అవి సో మెయిన్గా ఇప్పుడు డయాబెటీస్ రావడానికి కారణం ఒకటి ఇన్సులిన్ రెసిస్టెన్సు సరే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే ఏం లేదండి ఇప్పుడు మనం ఎక్కువ సార్లు తీసుకుంటాం డే డే మొత్తంలో ఎక్కువసార్లు తినడం లేదా ఎక్కువ ఏదైనా మధ్య మధ్యలో గ్యాప్స్లో మళ్ళీ ఇప్పుడు లంచ్ డిన్నర్ పొద్దున్న బ్రేక్ఫాస్ట్కి మధ్యలో మళ్ళీ ఏదైనా టీ ఏదో కాఫీ అలవాటు ఉంటుంది లేదంటే ఇంకేదైనా స్నాక్స్ తింటాం ఇలాంటి అలవాటు ఎక్కువ అయిపోయి ఏంటి అని అంటే మనం తిన్నా ఏది తిన్నా ఏది తాగినా అంటే వాటర్తో వాటర్ తప్పిస్తే మిగిలిన ఏం తీసుకున్నా మన బాడీలో ఇన్సులిన్ ప్రొడక్షన్ జరుగుతుంది సో టైప్ టూ డయాబెటీస్ అంటే ఏంటి ఇన్సులిన్ ప్రొడక్షన్ ఉంటుంది మన బాడీలో జనరేట్ అవుతుంది కానీ ఆ కణాలు సరిగ్గా ఇన్సులిన్ ని యూజ్ చేసుకోలేకపోతున్నాయి దాన్ని టైప్ టూ డయాబెటీస్ కింద పరిగణిస్తున్నారు ఒకవేళ ఇన్సులిన్ ప్రొడక్షనే లేదు బాడీలో మన ప్యాంక్రియాస్ సరిగ్గా పనిచేయట్లేదు అందులో ఐలెట్స్ ఆఫ్ హ్యాంగ్ లాంగర్ హ్యాండ్స్ అని ఒక కణాలు ఉంటాయి దాని నుంచి మనకి ఇన్సులిన్ వస్తుంది సో ఇన్సులిన్ సరిగ్గా ప్రొడక్షన్ లేదు అని అంటే అది టైప్ వన్ కింద మనం పరిగణిస్తున్నాం చిన్నపిల్లల్లో కూడా టైప్ వన్ అది చూడవచ్చు సో ఇప్పుడు ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి మనం తిన్న ప్రతిసారి మన గ్లూకోజ్ లెవెల్స్ ఏదైతుందో అది మేనేజ్ చేయడానికి ఇన్సులిన్ ప్రొడక్షన్ జరిగి అంటే స్పైక్ అయ్యి అది కంట్రోల్ తీసుకొచ్చి మళ్ళీ అది ఇన్సులిన్ తగ్గి ఆ స్పైక్ తగ్గి మళ్ళీ మనం తింటున్నాం మళ్ళీ పెరుగుతుంది కదా ఇలా అస్తమాను పెరిగి తగ్గడం పెరిగి తగ్గడం వల్ల మన బాడీ అలవాటు పడిపోతుంది ఆ ఇన్సులిన్ సెట్ అయిన ఇన్సులిన్ లెవెల్ కి సో ఇన్సులిన్ రెసిస్టెన్స్ వచ్చేస్తే ఏమవుద్ది ఇదే గ్లూకోజ్ అంటే రోజువారీ తినే సేమ్ అదే మోతాదు ఒక గ్లూకోజ్ ని మనకి ఇప్పుడు మెటబొలైజ్ చేయాలి అని అంటే ఇన్సులిన్ ఈ మోతాదుకి మించి ఇంకా ఎక్స్ట్రా ప్రొడక్షన్ జరగాల్సి వస్తుంటుంది అనమాట అంటే ఈ లెవెల్కి అది కంట్రోల్కి రావట్లేదు దాన్ని ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటున్నాను సో మనం చేయాల్సిన పని ఏంటి అంటే ఇన్సులిన్ రెసిస్టెంట్ తగ్గించి ఇన్సులిన్ సెన్సిటివిటీని మనం పెంచుకోవాలి ఒకటి తర్వాత ఆహారంలో చిన్న చిన్న మార్పులే అంటే ఇప్పుడు డయాబెటీస్ మనం ఇది చేయాలి అని అంటే సరే ఏముంది రైస్ అని చెప్తారు అంతే కదా మాకు చాలా ఇబ్బంది మేము చేయలేము అని అంటారు అలా ఏం కాదు కొన్ని పద్ధతులు ఉన్నాయి నేను చెప్తాను ఇప్పుడు ఖచ్చితంగా అది పాటిస్తే ఏకంగా డయాబెటీస్ చక్కగా కంట్రోలే కాకుండా రాబోయే రోజులు అంటే మీకు ఫస్ట్ త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కంట్రోల్ తెచ్చుకుంటారు అక్క ఇక అక్కడ ఆ పైనుంచి మనకి టార్గెట్ ఏంటి అని అంటే మనం వాడుతున్న మెడిసిన్ నెమ్మదిగా డోస్ తగ్గించుకోగలగాలి అంటే తగ్గించగలగాలి అంటే గా మనకి లెవెల్స్ తగ్గితే యాజ్ ఏ మీ డాక్టర్ గానీ మేము కానీ తగ్గించగలుగుతాం కదా తగ్గించిన తర్వాత దీన్ని పూర్తిగా రివర్స్ బ్యాక్ చేసుకొని నార్మల్ లైఫ్ అంటే ఆ ఫుడ్ని తీసుకుంటూ చక్కగా మనం ఎలాంటి ట్రీట్మెంట్ అంటే డ్రగ్స్ తీసుకోకుండా ఉండడం మళ్ళీ అది తగ్గిపోయిన తర్వాత మళ్ళీ పంచదార తినేస్తాం మైదాపీడ్డి తినేస్తాం గోధుమ పిడి తినేస్తాం లేకపోతే ప్రాసెస్డ్ ఫుడ్ తినేస్తాం అంటే అసలు అసలు అదే మెయిన్ ప్రాబ్లం అంటే హై శాచురేటెడ్ ఫ్యాట్స్ హై కార్బోహైడ్రేట్స్ ఉండడం వల్లనే మనకు వస్తుంది ఇది వరకు వాళ్ళకి అంటే మన పెద్దలకి అప్పట్లో ఎందుకు రాలేదంటే వాళ్ళు ఇవేం తీసుకోలేదు కాబట్టి వాళ్ళకి రాలేదు సో మన అది ఫుడ్ ఇది ఫుడ్డే కదా ఏదో నార్మల్ లైఫ్ అంటే తగ్గిన తర్వాత మళ్ళీ తినేవచ్చు అన్న వాళ్ళకి ఇది ఆన్సర్ చెప్తున్నాం సో అది కాదు నార్మల్గా మీరు రైస్ తీసుకోవచ్చు రైస్ పూర్తిగా మానే అవసరం కాకపోతే రైస్తో పాటు కొన్ని తీసుకోవాల్సి ఉన్నాయి సో చూడండి సింపుల్ టెక్నిక్ హై హై కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు హై కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు తర్వాత హై సాచురేటెడ్ ఫ్యాట్స్ తీసుకోకూడదు సో ఇవి తప్పిస్తే మరి మిగిలిన ఆప్షన్ ఏంటి కొంతమంది ఇక్కడ ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్స్ తీసుకోకూడదు అన్నారు కాబట్టి పూర్తిగా కార్బోహైడ్రేట్స్ని తగ్గించేస్తారు అంటే నో కార్బోహైడ్రేట్ ఫుడ్ అంటారు అలా వెళ్ళిపోతున్నారు కీ డైట్స్ అని అలా అలా వద్దు అలా అయితే ఏమవుతుందంటే మనకి ఇన్ని సంవత్సరాలు లేదా ఇన్ని జనరేషన్స్ గా మనకి బాడీకి కార్బోహైడ్రేట్స్ అలవాటు సో దాని డైజెషన్ అలవాటు సో అక్కడ నుంచి మళ్ళీ అది బ్రేక్ డౌన్ అయ్యి గ్లూకోజ్ కింద మనకి కన్వర్ట్ అవుతుంది మనకి శక్తినిస్తుంది బాగుంది మీరు తినడం బాగానేస్తే ఒకటి మీకు కూడా బాడీకి అది కొత్తది ఏంటంటే కార్బోహైడ్రేట్స్ అసలు అది డైజెషన్ చేసే ఒక పద్ధతే మర్చిపోద్ది మన బాడీ సో రేపొద్దు నార్మల్ సింపుల్ గా కార్బోహైడ్రేట్స్ తీసుకున్నా దానికి చాలా కష్టపడాల్సి వస్తుంది అండ్ ఈవెన్ ఒకవేళ గా నెక్స్ట్ జనరేషన్స్ పాస్ ఆన్ అయింది అనుకో అది ఇంకా ఇబ్బందిగా అంటే నార్మల్ అన్నమే మనం అరగి అరాయించుకోలేకపోవచ్చు లేకపోతే నార్మల్ సమోసానే ఎంజాయ్ చేయలేకపోవచ్చు మనం సో అట్లా సో సరే ఓకే హై కార్ప్స్ అంటే తెలుసు ఈ రైస్ నార్మల్గా అవి తీసుకునేవి ఈ రైస్ తర్వాత ఈ మైదా గోధుమ పిండి ఇవన్నీ తినమని చెప్పు అంటే రైస్ని తగ్గించి మైదా గోధుమ పిండి తినమని అంటారు కదా సో అది కూడా రిఫైన్డ్ తీసుకుంటే పంచదార లేకపోతే గోధుమ పిండి ఇవన్నీ రిఫైండ్ ఫ్లోర్ బయట కొని తెచ్చుకుంటే అది కూడా మళ్ళీ మనకి ప్రాబ్లమే సో మనం మిల్లులో వెళ్ళి ఆడించుకుందాం అంటే డైరెక్ట్ గా వెళ్ళి మనం గోధుమలు దానికి జొన్నలు యాడ్ చేయొచ్చు రాగులు యాడ్ చేయొచ్చు సోళ్ళు అంటాం కదా సో అలా రాగి మల్ట్లో తీసుకునే రాగులు అవన్నీ యాడ్ చేసి దాంతో మనం రొట్టెలాను లేకపోతే మిల్లెట్స్ ఏమైనా దానికి యాడ్ చేసి కినోవా అని ఇప్పుడు వస్తుంది సరే అంత ఎఫోర్డ్ చేయలేదు అన అన్న వాళ్ళకి పోనీ మనకి ఏమంటారు సామెలు అరికెలు గంటలు అలాంటివన్నీ తక్కువ రేట్కి వస్తుంటాయి కదా అలాంటివి ఇంక్లూడ్ చేసుకోవచ్చు పూర్తిగా రైస్ మానే మానే వాళ్ళు నేను చెప్పట్లేదు రైస్తో పాటు ఇది తీసుకోండి సరే ఇదంతా కాదులేండి ఓన్లీ రైస్ నాకు కర్రీ మాత్రమే అలవాటు ఇంకేదైనా సింపుల్గా చెప్పండి అని అంటే ఉంది ఒక పద్ధతి మనకి ఇప్పుడు ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని మాట్లాడుకున్నామే మీ అందరికీ తెలుసు మూడు నెలల యావరేజ్ తీస్తే మనకి ఎంత ఉంది అనే దాని మీద మన డయాబెటీస్ ఉందా లేదా కంట్రోల్లో ఉందా లేదా అని తెలుస్తుంది సో దాన్ని మనం కంట్రోల్ పెట్టడానికే కదా ఇప్పుడు అన్నీ చెప్తున్నాం మన ఇన్సులిన్ వాడాలన్నా లేకపోతే ఈ మెట్ఫార్మిలీ మన డయాబెటీస్ డ్రగ్స్ వాడాలంటే కూడా మనకు అలానే దేవుడు కూడా ఇచ్చిన ఆహారంలో ఇవి చేసే ఈ పని చేసే ఉంది ఏంటి అని అంటే ఒకటి కీరా దోసకాయలు తర్వాత పంకిన్ సీడ్స్ గుమ్మడి గింజలు తర్వాత పాలకూర వీటిలో ఏంటంటే పాలకూరలో తర్వాత పంకిన్ సీడ్స్లో వైటమిన్ ఈ ఉంటుంది అది మీ హెచ్బిఏ చక్కగా కంట్రోల్ తీసుకొస్తుంది అండ్ ఇప్పుడు చెప్పిన ఆహార పదార్థాల్లో మీకు ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించి సెన్సిటివిటీని పెంచే ఉండే సో ఇప్పుడు సరే కొంత లిస్ట్ చెప్తాను చూడండి మష్రూమ్స్ బాగా అదే మన ఉడకబెట్టిన గుడ్లు ఫుల్గా విత్ సొనతో పాటు తీసుకోవాలి అది కొలెస్ట్రాల్ కాదు మంచి కొలెస్ట్రాల్ తీసుకోండి సో తర్వాత నెయ్యి తర్వాత మన కీరా దోసకాయలు తర్వాత ఓట్స్ గ్రీన్ పీస్ అదే మన పచ్చి బటలు తర్వాత రాజ్మా కిండి బీన్స్ అంటాం రాజ్మా అలానే మిగిలిన బీన్స్ కూడా చక్కగా మిగిలిన రకాల బీన్స్ చిక్కుళ్ళు బీన్స్ ఇట్లాంటివన్నీ తీసుకుంటే కనుక ఇవన్నీ కూడా మీ ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించినవే సో మీ గుడ్లు పోనీ ఆమ్లెట్ రూపంలో తీసుకోండి నిద్రకి పనికి వస్తుంది ఆమ్లెట్ ప్లస్ దీనికి కూడా హెల్ప్ అవుతుంది సో ఈ ఫుడ్ని మీరు కంపల్సరీగా క్యాబేజీ క్వాలిఫ్లవరు సో బ్రాకోలి కానీ ఇలాంటి ఇవన్నీ కూడా మీ ఫుడ్ డైలీ ఫుడ్లో ఏదో ఒక రూపంలో ఇంక్లూడ్ చేసుకోండి ఏదో ఒక్క పదార్థమేనా అట్లీస్ట్ కర్రీ మనం అది వదిలేసి మిగిలిన మేమో తీసుకున్నామంటే మళ్ళీ కంట్రోల్కి రాదు మీ అందరికీ తెలిసిందే చాలామంది ఎక్కువగా పాలకూర కూడా తినరు సో అట్లా లేదంటే మురగాకుంది సో మునగాకులు కూడా మీరు పౌడర్ రూపంలో చేసుకోవచ్చు ఎండబెట్టేసి చక్కగా పౌడర్ చేసుకొని ఒక చెంచా యాడ్ చేసుకుంటే ఒక ముందుకి అన్నంతో పాటు రైస్తో తీసుకోవచ్చు హాట్ వాటర్ లో హాట్ వాటర్ తీసుకోవచ్చు మజ్జిగలో కలిపి తీసుకోవచ్చు ఇది ఒక మనిషికి డైలీ లిమిట్ ఒక చెంచా ఒక చెంచా సో అట్లా అని ఇప్పుడు ఏం చేస్తారంటే కొంతమంది ఏదైనా రసం చారు దాంట్లో కలిపేస్తారు బట్ అది కలిపేస్తే అంటే ఇంట్లో త్రీ మెంబెర్స్ ఫోర్ మెంబర్స్ ఉంటే అందులో ఎవరికి ఎంత వెళ్ళేది తెలియదు కదా సో డైరెక్ట్గా మీరు కలుపుకోవడం బెటర్ ఏదో వాటర్లోనో మజ్జిగలోనో లేదా మీ అన్నం గిన్నెలోనో ఇంకోటి అన్నము ఇప్పుడు అలానే అదే అన్నము కూర తినే ముందుగా ఒక కప్పు కీరా దోసకే తీసుకోండి లేదా బీన్స్ మొలకలు మొలకలు తీసుకోండి చక్కగా ఇవన్నీ మీకు హెల్ప్ అవుతుంది లేదంటే మన దాలిమ్మ గింజలు ఒక కప్పు పెట్టుకోవచ్చు పెట్టి ముందు అది తిని తర్వాత అన్నము కూర మనం తీసుకుందాం అలానే అన్నం తినే ముందు టిఫిన్ తినే ముందు నైట్ డిన్నర్ చేసే ముందు ఏం చేయొచ్చు కొంచెం పెప్పర్ అంటే మన మిరియాల పొడి ఒక చిటికెడు తీసుకొని నిమ్మరసం యాడ్ చేసి కొంచెం నీటిలో ఒక కప్పు లేదా ఒక గ్లాసు గోరువెచ్చని నీటిలో కలిపి తాగేసేయండి ఎందుకు అని అంటే ఇప్పుడు ఈ పెప్పర్లో ఉండే పైపరిన్ అనేది మన ఏమంటారు యాక్టివ్ ఇంగ్రీడియెంట్ మెడిసిన్ వ్యాల్యూ ఉండే ఇంగ్రీడియంట్ ఇది మన లివర్లో పాంక్రియస్లో అదే ప్యాంక్రియా ఎక్కడి నుంచి అయితే ఇన్సులిన్ వస్తుందో అందులో అక్కడ డైజెషన్ ఎంజైమ్స్ని వాటిని కూడా మంచిగా ఇది ఏమంటారు మెటబాలిస్ చేస్తుంది కరెక్ట్గా మెటబాలిజం బాగా జరిగి ఎంజైమ్స్ అన్ని మంచిగా ఫంక్షన్ అయ్యేలా చేస్తుంది సో తర్వాత ఇంకొకటి మోర్ ఓవర్ ఈ ఏవైతే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ మన హై కార్బ్స్ అన్నాం కదా దాన్ని బాగా కరెక్ట్గా డైజెషన్ జరిగేలాగా మెటబాలైజ్ అయ్యేలాగా ఇది హెల్ప్ చేస్తుంది అండ్ ఈవెన్ మన పోషకాలు ఏవైతే ఉన్నాయో ఆ కూరలోనో లేకపోతే మనం తీసుకునే ఫుడ్లోనో అవి మనం వంట పట్టడం అంటాం కదా మన అబ్జార్బ్షన్ అవి అబ్జార్బ్ చేయడానికి ఈ పైపర్ అయితే ఐ మీన్ పైపర్ ఈ పెప్పర్ మన మిరియాలు పొడి చాలా బాగా హెల్ప్ చేస్తుంది సో ఈ రూపంలో తీసుకున్నారనుకోండి మీరు తిన్న తర్వాత పెరిగే షుగర్ లెవెల్స్ కంట్రోల్కి వస్తాయి అండ్ ఈవెన్ మనకి లోపల ఫంక్షనింగ్ బాగా మెరుగుపడుతుంది ఇకపోతే డయాబెటీస్ రివర్సల్ గురించి వద్దాం సో సి నేను ఇప్పుడు చెప్పింది త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ త్రీ టు ఫోర్ మంత్స్ చేస్తే ఖచ్చితంగా మీ మీ షుగర్ లెవెల్స్లో చాలా వరకు మీకు తగ్గడం మీరే గమనించుకుంటారు మీరు ఎంత అద్భుతంగా పనిచేస్తుందా అని అంటారు ఎందుకనంటే చాలా మందికి ఒకటి ఉండిపోయింది సైకలాజికల్గా అంటే డ్రగ్స్ ఐ మీన్ లైక్ వాట్ ఎవర్ మెడిసిన్ మాత్రమే మెడిసిన్ ఫుడ్ అంటే జస్ట్ ఆహారం మాత్రమే అసలు అంటే అసలు కాదు మీరు గుత్ మీకు ఉంటే ఎప్పుడైనా మీ నానమ్మలు అమ్మమ్మలు మీకు ఎప్పుడైనా పొట్ట నేపు వచ్చింది అని అంటే ఏదైనా వాము కొంచెం సాల్ట్ కల్పిస్తే వెంటనే తగ్గడం మనం గమనించి ఉంటాం లేదంటే మెంతులు మింగేసి తాగేయండి వాటర్ ఉంటాం అవన్నీ ఎందుకు పనిచేస్తున్నాయి ఇప్పుడు యాంటాసిడ్స్ ఏవో వెళ్ళి పరగడిపడి మాత్రం మనం పైకి వెళ్ళి తెచ్చుకొని వేసుకుంటాం అవేం అవసరం లేకుండా వాళ్ళు బతికారు కదా ఎలా బతికారు ఇలానే ఇవన్నీ ఫుడ్ మెడిసిన్ షాప్ ఏదైనా అనారోగ్యం వస్తుంటే మెడికల్ షాప్ కి మనం బయటకి వెళ్ళవద్దు మనకి లోకి వెళ్ళాలన్నమాట యాక్చువల్లీ పోపుల డబ్బాలే మనకి డ్రగ్ ఇది అన్నట్టు స్టోర్ అన్నట్టు సో ఖచ్చితంగా ఇది వర్క్ అవుతుంది అండ్ మోర్ ఓవర్ అంటే ఇప్పుడు మన బెర్రీస్ నుంచి ప్లాంట్స్ నుంచి ఎక్స్ట్రాక్ట్ చేసిన బెర్బరిన్ అనేది ఒక సప్లిమెంట్ ఉంటుంది ఆబ్వియస్లీ సరే అది అందరూ వాడాల్సిన అవసరం లేదు కానీ ఒక కింద పనికి వస్తుంది అంటే ఎలా అయితే మనకి డయాబెటీస్ ని మనకి తగ్గించడానికి మెట్ఫార్మిన్ అనే ఒక మెడిసిన్ తీసుకుంటున్నాము సేమ్ ఇది కూడా అదే పనిచేస్తుంది కానీ బట్ మెట్ఫార్మిన్తో వచ్చే వైటమిన్ బిట్ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఇందులో లేదు ఈ బెర్బ్రిన్లో లేదు సరే ఓకే అవైలబుల్ ఉన్న వాళ్ళు వాడుకుంటారు అందరూ ఇది వాడాలని రూల్ లేదు కానీ బట్ ఈ సింపుల్ టిప్స్ పాటించండి ఇది ఒకటి తర్వాత ఖచ్చితంగా ఒక ఫైవ్ మినిట్స్ వాకింగ్ ఉంటే చాలు ఫైవ్ మినిట్స్ ఫైవ్ మినిట్స్ వాకింగ్ అంటే తిన్న తర్వాత ఒక పది అలా ఫైవ్ మినిట్స్ వాకింగ్ చేస్తే చాలు మీ ఆఫీస్ ఏరియా మీ బెడ్రూమ్ మీ హాల్ ఎక్కడైనా ఆయాసం ఆయాసం రావాలి చెమటలు పట్టాలి ఇట్లానే వాకింగ్ చేస్తేనే మనకి వర్కౌట్ అయినట్టు అని అస్సలు కానే కాదు బాడీ మూమెంట్ ఉండాలి ఓకే సో అది చేసుకుంటే చాలు డయాబెటిస్ మనకి తగ్గుతుంది రివర్స్ కి చెప్పుకున్న ఇద్దాకి ఇంగ్రీడియెంట్స్ ఉన్నాయి కదా పంకిన్ సీడ్స్ అవ్వచ్చు మన హెచ్బిఎ1సి కంట్రోల్ చేసి ఇన్సులిన్ సెన్సిటివిటీ పెంచేవి ఇవి మీరు చేసుకుంటే త్రీ టు ఫోర్ మంత్స్ ఖచ్చితంగా రివర్స్ అయిపోతుంది ఇప్పుడు చాలా మంది మనం చూస్తూ ఉంటామండి జామకాయ ఆకులు లేత చిగుర్లు అని చెప్పి లేదు అంటే తిప్పతీగా అని చెప్పి ఇలాంటి కొన్ని కొన్ని ఆకులతో వెనిల్లా వేసి మరిగించిన వాటర్ తాగుతుంటారు షుగర్ ఉన్న వాళ్ళు ఇది వర్క్ అంటారా యా యాక్చువల్గా ఇప్పుడు జామాకులు ఉన్నాయి కదా లేత తీసుకోవాలి ఒక నాలుగు ఆకులు మనం వేడింటిలో వేసి మరిగించి కషాయంలో తీసుకొని ఆ ఉదయం సాయంత్రం లేదా ఒక పూట ఎట్లీస్ట్ పరగడుపునైనా కానీ తాగితే గనక అమోఘంగా ఆ రోజుకి ఆ రోజే పెరిగిన షుగర్ లెవెల్స్ తగ్గిపోయి సో నేను ప్రీవియస్ వీడియోలో జామాకులు కషాయం గురించి చెప్పినప్పుడు చాలా మంది ఫోన్ చేసి అంటే ట్రై చేసి చక్కగా ఫస్ట్ నమ్మకం నమ్మారు ట్రై చేశారు చేసి ఒక టూ డేస్లో వాళ్ళు ఫోన్ చేసి సార్ అంటే మాకు వన్ డే టూ లోనే ఇంత బాగా పనిచేస్తుంది కంటిన్యూ చేయొచ్చు అంటారా ఎక్కువ కాలం అన్నారు చేయొచ్చు అంటే చేసుకోండి అని చెప్పారు సో ఈవెన్ అది వాళ్ళకి ఏంటంటే డయాబెటీస్ ఎక్కువ షుగర్ లెవెల్స్ ఎక్కువ ఉండడం వల్ల కొంతమందికి నిస్సత్వ నీరసంగా ఉంటుంది కదా దాన్ని కూడా ఇది మనకి జామాకులు బాగా హెల్ప్ అవుతుంది జామకాయ తినొచ్చు బొప్పాయి తినొచ్చు అట్లానే జామాకులు కషాయం బాగా హెల్ప్ అవుతుంది తీసుకోవచ్చు తిప్పతీగా కూడా తీసుకోవచ్చు బట్ తిప్పతీగా చాలా మంది తెలియక కోవిడ్ టైంలో లో అంటే ఇప్పుడు వైరస్ నుంచి బయటపడాలని తెలియక చాలా మంది ఓవర్ డోసెస్ లో తీసుకుని విత్ఇన్ ఫిఫ్టీన్ డేస్ లో వాళ్ళ లివర్ మొత్తం డ్యామేజ్ అయ్యి ఎమర్జెన్సీ వార్డ్ లో అడ్మిట్ అవ్వడం చనిపోవడం జరిగింది కానీ నేను ఇక్కడ చెప్పే ఒక ముక్క తిప్పతీగ ప్రాబ్లం కాదు ఓవర్ డోస్ ప్రాబ్లం కాబట్టి తిప్పతీగని మనం ఇప్పుడు ఒకవేళ ఒక లైక్ వన్ నుంచి తీసుకున్నాం అనుకోండి ఆ రూట్ ఏదైతే ఉందో దాన్ని బాగా బాయిల్ చేసి మనం దాన్ని తాగొచ్చు దాంట్లో కొంచెం ఉసిరిపొడి యాడ్ చేయొచ్చు లేదంటే మునగా యాడ్ చేసుకోవచ్చు హాఫ్ స్పూన్ అట్లా ఇలాగా మనం తీసుకున్నాం అనుకోండి మనకి మంచిగా బెనిఫిట్ ఇప్పుడు అలాగని ఏంటి ఫ్లాక్ సీడ్స్ ఉన్నాయి గింజలు ఉన్నాయి గింజలు మనకి కొలెస్ట్రాల్ తగ్గిస్తుంటుంది డయాబెటీస్ని రివర్స్ చేస్తుంది బాగా అంటే ఒక రెండు చెంచాలు మనం పౌడర్లా కానీ తయారు చేసుకొని మనం ఫ్లాక్ షీట్ తీసుకుంటే ఇదే ఫ్లాక్ షీట్స్ గురించి ఒక పేపర్లో ఒక ఆర్టికల్ వచ్చింది ఏంటి ఫ్లాక్ షీట్స్ తీసుకోకూడదు లెవర్కి మంచిది కాదు లేకపోతే ఇంకోటి ఏదో అని కరెక్ట్ ఏదైనా అతిగా తీసుకుంటే మనకి ఫుడ్ అయినా ఆబ్వియస్లీ కదా సో అంతే అది పట్టుకొని ఉండొద్దు అరే ఇప్పుడు తిప్పతికి ఏదో ప్రాబ్లం సరే తిప్పతికి పక్కన పెడతాయి ఎట్లీస్ట్ ఫ్లాక్ సీడ్స్ ఉసిరికాయ ఫ్లాక్స్ సీడ్స్ లేకపోతే మన ఏమన్నా మన పెప్పర్ సో ఇట్లాంటివి ఉన్నాయి కదా వీటి వల్ల ఏం చేయటం జరగదు డామ్షన్ మంచిదే సో లిమిట్లో తీసుకోండి ఇంకోటి ఫ్లాక్స్ సీడ్స్ గురించి ఇప్పుడు మాట్లాడుకున్నాం కాబట్టి చాలా మంది తెలియక దాన్ని పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటున్నారు వద్దు అది ఏంటి అని అంటే ఆక్సిజన్ ఆక్సిజన్కి సెన్సిటివ్ అనమాట ఎయిర్ సెన్సిటివ్ యాక్చువల్గా దీన్ని మనం ఎంత ఎయిర్ టైట్ దీంట్లో స్టోర్ చేసుకున్నా ఎంత అమోఘంగా పనిచేస్తుందో ఇది అంత చేస్తుంది స్టోర్ చేస్తే ఆక్సిడైజ్డ్ అయిపోయితే మనం ఎంత ఇది చేసినా అది అయిపోతుంది సో ఫ్రెష్ గా తయారు చేసుకోండి ఒక రెండు చెంచాలు చిన్న మిక్సీ గిన్నెలో మాత్రం అవద్దు పెద్ద మిక్సీ గిన్నె అవ్వదు సో చేసుకొని మీరు బటర్ మిల్క్ లో మిక్స్ చేసుకోవచ్చు